నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. రైతుల బాధలు, వ్యవసాయంలో కష్టాలు, వ్యవసాయ కార్మికుల బాధలు ప్రత్యక్షంగా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఈరోజంటే చదువుకుని పట్టణాల్లో ఉన్నాను, కానీ ఇప్పటికీ గ్రామాలతో నిత్య సంబంధాలు ఉన్నటువంటి వాడిని. ఈరోజు రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. గుండు సూది అమ్మేవాడు కూడా దాని ధర చెప్పగలడు, అది పైసా కూడా కాదు దాని ఖరీదు, అయినా ధర చెప్పగలడు. కానీ 125 కోట్ల మందికి అన్నం పెట్టే రైతు తిండి గింజల ధరలు, కూరగాయల ధరలు చెప్పలేకున్నాడు. ఏంది దారుణం? ఉల్లిపాయలు పండిస్తాం రైతులమి, అర్ధ రూపాయి కూడా కిలో అమ్మదు. వాటిని తీసుకొచ్చి బజార్లో బారబోసి వెళ్ళిపోవాలి. టమాటాలు పండిస్తాం, పావులా కూడా కిలో అమ్మదు, లారీ కిరాయి కూడా గిట్టదు. అదే రోజు ఈ ధరలు అర్ధ రూపాయి పావులా ఉన్న రోజుల్లోనే అక్కడ కిలోమీటర్ దూరంలో ఉండే మార్కెట్లో 2.5-3 రూపాయలు కిలో అమ్ముతూ ఉంటాయి. ఎప్పుడు వీటి ధరలు ఆకాశానికంటే 100 రూపాయలు అయితాయో, ఎప్పుడు అదో పాతాళానికి వెళ్ళి అర్ధ రూపాయి అయితే కూడా తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఘోరాలు కూడా ఉన్నాయి. పత్తి పండిస్తాం, పత్తి ధర తగ్గుతుంది, బట్టల ధరలు పెరుగుతూ ఉంటుంది. బుడ్డల విత్తనాలు అంటే వేరుశనగకాయలు పండిస్తాం, వాటి ధర తగ్గిపోతూ ఉంటుంది, వాటిలోంచి వచ్చే నూనె ధర పెరుగుతూ ఉంటుంది. చెరుకు పండిస్తాం, చెరుకు ధర తగ్గిపోద్ది, చక్కెర ధర బెల్లం ధర పెరుగుతూ ఉంటుంది. పొగాకు పండిస్తాం, పొగాకు ధర తగ్గిపోద్ది, బీడీలు సిగరెట్ల ధరలు ఆకాశానికి అంటుతాయి. అసలు ఏంది వైపరీత్యం? ఈ మధ్యలో ఎవరున్నారు ఈ ధరలు పెంచేటటువంటి వాళ్ళు? మాకు రావాల్సిన న్యాయంగా రావాల్సినటువంటి ప్రతిఫలాన్ని ఎవడు కొట్టేస్తూ ఉన్నాడు? ఈ మధ్యలో ఉండే దళారులే మొత్తం రైతులకు ప్రథమ శత్రువులుగా మారినారు. ఇట్లాంటి వాళ్ళని అదుపు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోకుండా వీళ్ళందరినీ మా మీద ఉసిగొల్పి వాళ్ళందరూ లాభాల బాటలో పట్టేటట్టు, రైతులు మాత్రం నష్టాల బాటలో పట్టేటట్టు చేయటం ఏం న్యాయం? ఇప్పటికి 1,00,000 మంది రైతులు ఈ దేశంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. అప్పుల సంగతి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. అప్పులు పెద్ద పెద్ద షావుకారులు దాదాపు 6 లక్షల కోట్లకి బ్యాంకులకు ఎగనాం పెట్టారని చెప్పుకుంటున్నారు. అందులో కొంతమంది మంత్రులు కూడా అయ్యారు. వాళ్ళందరినీ సాకుతూ ఉన్నటువంటి గవర్నమెంటు మేమేం తప్పు చేసినాం కాబట్టి మా అప్పుల్ని రద్దు చేయరు. మొత్తం రైతులకు అప్పులు మొత్తం ముందు రద్దు చేయాలి. కాకపోతే అప్పులు రద్దు చేయమనేది మా డిమాండ్ కాదు. మేము పండించిన పంటలకి న్యాయమైన ధరగాని వచ్చేటట్లయితే మీ దయాదాక్షిణ్యాల మీద, మీరు రద్దు చేసే అప్పుల మీద మేము బతకాల్సిన అవసరం లేదు. మేము గౌరవంగానే మేము సంపాదించిన దాంట్లోంచి మేము బతకగలం. కాబట్టి మాకు పురుగు మందుల విషయంలో, ఎరువుల విషయంలో మట్టి నమూనాలని పరీక్ష చేసి ఏ పంటకి ఏది సరైందో చెప్పగలిగే పద్ధతిలో మాకు సహాయాన్ని అందించండి. అలా అందించినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే అప్పుల రద్దు గురించి మేము అడగనే అడగం. అలాంటి పని మీరు చేయని కారణంగానే తక్షణమే ఉపశమనం కోసము మాకున్న బాధలు పోవడానికి అప్పులు రద్దు చేయమని కోరుతా ఉన్నాం. వాళ్ళందరికీ రద్దు చేసిన చేత్తోనే మాకు కూడా అప్పులు రద్దు చేయటం న్యాయం అనేది మా అభిప్రాయం.